నవీన్ పోలిశెట్టి కథానాయకుడిగా నటించిన తాజా సినిమా అనగనగా ఒక రాజు. మారి దర్శకుడు. ఇందులో మీనాక్షి చౌదరి హీరోయిన్. ఈ రోజు థియేటర్లలో విడుదలైన ఈ సినిమా ఎలా ఉందో సమీక్ష చూద్దాం రండి. కథ: రాజు నవీన్ పోలిశెట్టి జమీందారీ కుటుంబంలో పుట్టిన బయటకు తెలియని పేదరికంలో బతుకుతూ ఉంటాడు. తన తాత చేసిన దుబారా ఖర్చులు కారణంగా రాజుకి ఆస్తులు ఏమీ మిగలవు. ఇలాంటి రాజుకి అనుకోకుండా చారులత మీనాక్షి చౌదరి కనిపిస్తుంది. ఆమెను పెళ్లి చేసుకుంటే లైఫ్ సెట్ అవుతుందని, ఆమెకు కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయని చాలా ప్లాన్డ్గా ఆమెను టార్గెట్ చేసి ప్రేమలో పడేసి పెళ్లి చేసుకుంటాడు రాజు. ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల నేపథ్యంలో చారులత గురించి, ఆమె తండ్రి పెట్టిన బాధ్యత గురించి రాజుకి అసలు నిజం తెలుస్తోంది. ఇంతకీ ఏమిటి ఆ నిజం? అది తెలిసాక రాజు జీవితం తారుమారు అవుతుంది. మొత్తానికి తనకొచ్చిన ఆ సమస్యల నుంచి రాజు ఎలా బయటపడ్డాడు, ఆ క్రమంలో రాజు ఏం సాధించాడు, చివరకు రాజు ఏం చేశాడు అనేది మిగిలిన కథ. ప్లస్ పాయింట్స్: తన కామెడీ టైమింగ్తో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన నవీన్ పోలిశెట్టి ఈ సినిమాతో కూడా ఆకట్టుకున్నాడు. తన శైలి కామెడీ టైమింగ్తో పాటు స్టైలిష్ ఎలిమెంట్స్తో మరియు కొన్ని చోట్ల ఎమోషన్స్తోనూ నవీన్ పోలిశెట్టి మెప్పించాడు. ముఖ్యంగా తన పాత్ర పరిస్థితులకు తగ్గట్టు వేరియేషన్స్ చూపిస్తూ నవీన్ పోలిశెట్టి నటించిన విధానం ఆకట్టుకుంది. హీరోయిన్గా మీనాక్షి చౌదరి తన నటనతో అలరించింది. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్లో అలాగే సెకండ్ హాఫ్లో మీనాక్షి చౌదరి తన నటనలో చూపించిన వేరియేషన్స్ బాగున్నాయి. మరో ప్రధాన పాత్రలో నటించిన రావు రమేష్ తన పాత్రలో ఒదిగిపోయారు. సిల్లీ సిచ్యుయేషన్స్లో కూడా తన టైమింగ్తో ఆయన తన పాత్రను చాలా బాగా పండించారు. మరో కీలక పాత్రలో కనిపించిన తారక్ పొన్నప్ప నటన కూడా బాగుంది. ఇతర కీలక పాత్రల్లో నటించిన చమ్మక్ చంద్ర, అనంత్, రంగస్థలం మహేష్ మరియు మిగిలిన నటీనటులు కూడా తమ పాత్రలకు న్యాయం చేశారు. దర్శకుడు మారి తనకు మొదటి సినిమా అయినప్పటికీ కామెడీని హ్యాండిల్ చేసిన విధానం బాగుంది. ముఖ్యంగా నవీన్ పోలిశెట్టి నటన, ఆ క్యారెక్టర్ను ఫన్నీగా తీర్చిదిద్దిన విధానం కూడా బాగుంది. మొత్తానికి సినిమాలో కొన్ని ఎమోషనల్ సీన్స్తో పాటు కామెడీ సన్నివేశాలు బాగున్నాయి. మైనస్ పాయింట్స్: నవీన్ పోలిశెట్టి పాత్రను, ఆ పాత్ర తాలూకు సీన్స్ను బాగా డిజైన్ చేసుకున్నా అంతే స్థాయిలో మిగిలిన పాత్రలను జనరంజకంగా క్రియేట్ చేయలేకపోయారు. అలాగే సెకండ్ హాఫ్లో కీలక సన్నివేశాల్లో ఆసక్తికరమైన కథనాన్ని రాసుకోవడంలో దర్శకరచయితలు కొన్ని చోట్ల విఫలం అయ్యారు. మొత్తానికి సెకండ్ హాఫ్ స్క్రీన్ ప్లేతో పాటు ప్రధాన పాత్రలను ఇంకా బలంగా రాసుకుని ఉండి ఉంటే సినిమాకి మేలు జరిగేది. సాంకేతిక విభాగం.
దర్శకుడు మారి తన టేకింగ్తో మెప్పించిన తీసుకున్న స్టోరీ లైన్కి పూర్తి స్థాయిలో ఆకట్టుకునే విధంగా దర్శకరచయితలు స్క్రీన్ ప్లేను రాసుకోలేకపోయారు. సినిమాలో బ్యాక్ గ్రౌండ్ స్కోర్ బాగుంది. సంగీత దర్శకుడు మిక్కీ జే మేయర్ అందించిన పాటలు పర్వాలేదు. సినిమాటోగ్రఫీ కూడా బాగుంది. సినిమాలోని చాలా సన్నివేశాలను చాలా బ్యూటిఫుల్గా జె యువరాజ్ చిత్రీకరించారు. ఇక ఎడిటింగ్ విషయానికి వస్తే అక్కడక్కడ ఉన్న కొన్ని సాగతీత సీన్స్ను ఎడిటర్ తగ్గించాల్సింది. నిర్మాతలు నాగవంశీ, సాయి సౌజన్య ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ఈ చిత్రాన్ని నిర్మించారు. వారి నిర్మాణ విలువలు చాలా బాగున్నాయి. తీర్పు: అనగనగా ఒక రాజు అంటూ ఫుల్ ఫన్ ఎంటర్టైనర్గా వచ్చిన ఈ చిత్రంలో Naveen Polishetty comedy timing, main theme మరియు కామెడీ సన్నివేశాలు అలాగే కొన్ని ఎమోషనల్ మూమెంట్స్ బాగున్నాయి. అయితే కొన్ని రెగ్యులర్ సీన్స్ వంటి అంశాలు సినిమాకి మైనస్ అయ్యాయి. ఓవరాల్గా ఈ సినిమా యూత్ ఫుల్ కామెడీ ఎలిమెంట్స్తో ఆకట్టుకుంది.